అందరికీ తెలియాల్సిన ఒక విషయం నేను చెప్తాను. ఇంతకుముందు కొంతమందికి చెప్పాను, పోలీసులు చెప్పాను, ఇప్పుడు అందరికీ తెలియాల్సిన విషయం నేను ఒకటి చెప్తాను వినండి. ఈ గ్రామంలో ఉన్న కొన్ని పరిస్థితుల వల్ల కొంతమంది మీద ఎస్సీ ఎస్టీ కేసులు పెట్టమని కొంతమంది అడిగినప్పుడు నేను పోలీసులకు చెప్పింది ఒకటే, తిరువూరు నియోజకవర్గంలో ఎక్కడా కూడా కులం మీద కేసులు పెట్టొద్దు, ఎక్కడ కూడా ఎస్సీ ఎస్టీ కేసులు ఉండకూడదు. ఎవరికన్నా భేదాభిప్రాయాలు ఉంటే పిలిచి మాట్లాడి సర్దుబాటు చేయడం తప్ప కులం పేరుతో ఎవరిని కూడా ఇబ్బంది పెట్టకూడదు. ఇది నా సిద్ధాంతం. తిరువూరు నియోజకవర్గంలో kolikapudi srinivasa rao ఉన్నంత వరకు ఎస్సీ ఎస్టీ కేసులు ఉండవు. తప్పు చేస్తే ఏ కులమైనా శిక్ష పడాలి. అమాయకులు ఎవరు ఇబ్బంది పడకూడదు. ఎవరైనా అమాయకులు ఎవరైనా ఇబ్బంది పడితే ఆ అమాయకులకు ముందు kolikapudi srinivasa rao ఉంటాడు.
రైతుల ప్రయోజనం దృష్ట్యా నిర్వహిస్తున్నాం. వారానికి 2 రోజులు 4 గ్రామాలు నిర్వహిస్తాము. 4 గ్రామాలు పొద్దున పూట ఒకటి, మధ్యాహ్నం పూట ఒకటి. మేము పొలాలను సందర్శించి ఆ సమయంలో రైతులు తీసుకోవాల్సిన చర్యలు మీకు తెలియజేస్తాం. అలానే వ్యవసాయ శాఖతో పాటు పశుసంవర్ధక శాఖ, ఉద్యానవన శాఖ, ఇరిగేషన్ శాఖ, ఎలక్ట్రిసిటీ శాఖ, రైతుకి అవసరమైన అన్ని శాఖలు కూడా సమన్వయంతో పనిచేసుకుంటా రైతుకు వచ్చే ప్రాబ్లమ్స్ ఎప్పటికప్పుడు ప్రభుత్వాన్ని తెలియజేసి వీలైనంత మటుకు రైతులకు పరిష్కారం చేసుకునే దశలో మేము ఈ యొక్క కార్యక్రమాన్ని ముఖ్యమంత్రి గారు తిరిగి ప్రారంభించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మాకు ఈ సమయాన్ని ఇచ్చినందుకు శాసనసభ్యుల వారికి కూడా మేము మరీ మరీ ధన్యవాదాలు తెలియజేసుకుంటాం సార్. తమకి ఈ కార్యక్రమం గురించి తర్వాత మళ్ళీ ఎప్పటికప్పుడు వివరిస్తూనే ఉంటాం సార్. షెడ్యూల్ కూడా తమ
ఇది మంచి ప్రభుత్వ కార్యక్రమాలు చేసిన పెద్దవరం గ్రామ ప్రజల తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మా గ్రామానికి సంబంధించి రాజుగూడ నుంచి ఇక్కడ దాకా ఒక మెటల్ రోడ్ తార్ రోడ్ కావాలి సార్. తర్వాత ఇటు ఎర్రమాటికి మాకు link road, metal road sir. తర్వాత అటు మూసి.
అబ్బాయి కూడా పెన్షన్ ఉంది. లింగిపాడు అనే గ్రామంలో 25 సంవత్సరాల కుర్రాడికి కూడా ఇక్కడ కూడా ఉందా? ఇక్కడ కూడా అట్లాంటి వాళ్ళు ఎవరు అంటే ఆ అధికారం ఉంది కాబట్టి ఇష్టం వచ్చినట్టు రాసుకున్నారు. ఇప్పుడు ఆ పేర్లన్నీ నాకు ఇవ్వండి. ఆ పేర్లన్నీ నాకు ఇస్తే నేను ఇప్పుడు మన రాష్ట్రం అప్పుల్లో ఉంది, ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగాలేక కదా చాలా ఇన్ని సమస్యలు ఎదుర్కొంటున్నాం. మరి ఇంత ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పుడు 25 సంవత్సరాల పెన్షన్ ఇచ్చి, 30 సంవత్సరాల పెన్షన్ ఇచ్చి,
మళ్ళీ ఇచ్చినట్టు మీ తెలుగుదేశం వాళ్ళంగా మేము ఇయ్యం. మీ తెలుగుదేశం వాళ్ళగా మేము ఇయ్యం.
కాబట్టి అంటే
మేము కాంగ్రెస్ వాళ్ళంగా అలాగే సార్ మాట్లాడండి సార్, మమ్మల్ని కూడా తెలుసుకోవాలి సార్, మేము తెలుసుకోవాలి.
ఒక నిమిషం అమ్మా, అమ్మ వినండి,
మీరు కూడా మాట్లాడద్దు మాకు.
ఇప్పుడు రాపిద్దాం. కాబట్టి అర్హత ఉండి కూడా ఎవరైతే పథకాలు రావట్లేదో వాళ్ళ పేర్లు ఇవ్వండి. అర్హత లేకుండా ఎవరైతే అనుభవిస్తున్నారో వాళ్ళ పేర్లు కూడా ఇవ్వండి. అర్హులకు మాత్రమే ఇద్దాం. ఆ తర్వాత సరే వినండి అమ్మా. ఆ తర్వాత గ్రామంలో ఉన్న రోడ్లకు సంబంధించి, డ్రైనేజీకి సంబంధించి ప్రస్తుతం NREGS సంబంధించిన కొన్ని నిధులు రావడం వల్ల కొన్ని రోడ్లు ఇప్పుడు అయిపోతున్నాం, సిమెంట్ రోడ్లు ఇంకా వారం 10 రోజుల్లో మొదలైంది. ఆ తర్వాత మళ్ళీ వచ్చే నెలలో అసెంబ్లీలో బడ్జెట్ పాస్ అయిన తర్వాత SC ST sub plan ప్రకారం మళ్ళీ రోడ్లకి నిధులు వస్తాయి. ఇంకోటి, మొన్న వరదల తర్వాత చంద్రబాబు నాయుడు గారు చాలా స్పష్టంగా చెప్పింది ఏంటంటే, ముందు గ్రామీణ రోడ్లకు సంబంధించి ఎక్కడెక్కడ అవసరాలు ఉన్నాయో అందరూ ఎస్టిమేట్స్ తయారు చేయండి. రాబోయే రోజుల్లో అన్ని గ్రామాల్లో అన్ని ప్రాంతాల్లో మంచి రోడ్లు వేసుకునే విధంగా ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. అలాగనే రైతులకు సంబంధించి ఒకటి చెరువు కట్టకు సంబంధించి ఆ కట్ట తెగిపోయింది, అది పూడ్చాలన్నారు. అది నేను వెంకన్నకి ఇప్పుడే చెప్పాను, రేపే దానికి సంబంధించిన అధికారులతో మాట్లాడి అది పంపిద్దాము. ఈరోజు గానుగపాడు వాటికి సంబంధించి ఇంజనీర్తో మాట్లాడాను. కాబట్టి మళ్ళీ వచ్చే ఎన్నికల వరకు రాజకీయాల జోలికి పోకుండా గ్రామాన్ని ఎలా అభివృద్ధి చేసుకోవాలి, గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడానికి ఎవరికి తోసిన సలహా వాళ్ళు ఇవ్వండి.